గ్యాస్ గీస్ అన్ని పోయినాయి, మోసం చేస్తాడు.
తమ్ముడు చెప్తాడు మళ్ళీ ఆ రోజు నీకు నిలబడి.
దొంగ దొంగలు చేయొద్దు, అన్నీ పెరిగినాయి.
నూనె, గ్యాస్, బ్యాళ్ళు అన్ని పెరిగినాయి.
మళ్ళీ నీతో నేను కలుస్తాను.
ఏమంటా
పొదుపులు
అవునా ఎట్లమ్మా నాయన చంద్రబాబు మర్చిపోవచ్చా?
మా పొదుపులో మనకు కాదు తెలుసు, చంద్రబాబు నాయుడు మనకు ఉన్నప్పుడు ఎంత వడ్డీలు
ప్లీజ్ అమ్మా, దయచేసి తల్లి నువ్వు ముందురమ్మా.
నమస్తే తల్లి, తెలుగుదేశం ఓటేనమ్మా.
తెలుగుదేశం పార్టీకి అమ్మా ఒక్కసారి అమ్మ గెలిపి నీకంత మంచి జరుగుతుంది తల్లి.
అందరికి
సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు, సైకిల్ గుర్తుకే మీ ఓటు. సైకిల్ అన్ని పెంచినారు.
మర్చిపోతున్నా.
ఏమి మన నోట్లో మట్టి కొడుతున్నాడు ఆయన. పేద ప్రజల తెలుగుదేశం పార్టీ, పేద ప్రజల తెలుగుదేశం పార్టీ, పేద ప్రజల తెలుగుదేశం పార్టీ. సైకిల్ గుర్తుకే మీ ఓటు. Vote for, vote for.
అవ్వా
గ్యాస్ ఆడ ఉంది, ఆయిల్ ఆడ ఉంది, ఒకసారి చూడండి అమ్మా.
అవ్వా, నీ గ్యాస్ ఉండాలా, పింఛన్ ఉండాలా? మళ్ళా దొంగనికి ఓటేస్తే పైకి పోతాం మనం. మళ్ళా తెలుగుదేశం పార్టీ గెలిచండి, chandrababu వస్తే మనకు మంచి రాజ్యం వస్తుంది, మంచి రాజ్యం, రామరాజ్యం వస్తుంది.
పది రూపాయలు కట్టదు, నూరు రూపాయలు కడతావు విలువ ఏం లేదు. కరెంట్ వస్తే. పేద ప్రజల తెలుగుదేశం పార్టీ, పేద ప్రజల తెలుగుదేశం పార్టీ, పేద ప్రజల తెలుగుదేశం పార్టీ, పేద ప్రజల తెలుగుదేశం పార్టీ.
నమస్తే అమ్మా, తెలుగుదేశం పార్టీకి అమ్మా. పదహారవ వార్డు టీడీపీ అభ్యర్థిగా శ్రీమతి విజయ్ కుమార్ గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. ఇది కేవలం ఎస్టీ సంబంధించిన వార్డు. ఇది మీరందరూ కూడా తప్పకుండా ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ మరి వెంకటస్వామి గారు పెద్ద మెజార్టీతో గెలిపించారు. ఆ వెంకటస్వామి గారు ఇవాళ నిలబడి ఆ అమ్మ విజయం కోసం ఇవాళ కష్టపడి పనిచేస్తున్నారు. మేము ఒకటే చెప్పేది, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీస్ కానీ, బీసీలకు కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ ఇవాళ మా భవిష్యత్తు, మా రాజకీయం ఉందంటే వీళ్ళందరి దయ వల్ల, వీళ్ళ ఆశీర్వాదం వల్ల మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాము, అధికారంలో వచ్చాము. వీళ్ళ ఆశీర్వాదం ఎప్పుడైనా కావాలి. బీసీలు అనగదొక్కినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఓటు ద్వారా ఒక్కసారి అవకాశం ఇచ్చి మోసపోయాము. ఆ ఒక్కసారి ఈసారి ఎన్నికల్లో కార్పొరేటర్లను గెలిపించి మేయర్ గిన సీటు గిన కైవసం చేసుకుంటే, పచ్చ జెండా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఎగిరితే ఈ వైఎస్ఆర్ పార్టీ బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఇది అందరూ వినియోగించాలి, అందరూ కష్టపడి పనిచేయాలి. అదేవిధంగా నేను చెప్పేది ఏమంటే, KURNOOL టౌన్లో ఇవాళ వచ్చినప్పుడు ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు, రౌడీలు ఎంత ఎక్కువైపోయారు, కబ్జాలు ఎక్కువైపోయారు. ఇవాళ నీతి నిజాయితీగా బడి బతికేటటువంటి తెలుగుదేశం పార్టీ అవినీతి తాగున్నటువంటి, అవినీతి కూరుకుపోయినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి నీతి నిజాయితీకి ఈ మధ్య పోటీ జరుగుతూ ఉంది. మరి నీతికి నిజాయితీ chandrababu వేశారా, పోటీ వేశారా? ఇవాళ ప్రభుత్వ సొమ్ము దోచుకొని ప్రభుత్వ సొమ్ముతో ఆటలాడి ఇవాళ కోట్లు గడించినటువంటి అవినీతి పరులు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారా? ఇది ప్రజలే నిర్ణయించుకోవాలా. తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలిపించండి, మళ్ళీ chandrababu ముఖ్యమంత్రి కావాలా? ఆ chandrababu ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ మేయర్ సీట్ రావాలా, ఇక్కడ కార్పొరేటర్ ఈ అమ్మ గెలిచాలా, విజయ్ కుమార్ గెలిచాలా? ఇవన్నీ సక్రమంగా జరిగితే తెలుగుదేశం పార్టీ విజయం డెఫినెట్గా జరుగుతుంది. మేము ఒకటే చెప్పేది, ఈ రాష్ట్రంలో అవినీతి చక్రవర్తిగా పేరు పొందినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దోచుకుని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులందరూ కూడా విచ్చలవిడిగా కోర్టు గడిస్తున్నారు. నిన్న chandrababu నాయుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఎలక్షన్స్లో సర్పంచ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులందరినీ ఇళ్లలో పెట్టి కోటి రూపాయల ఖర్చు ఒక సర్పంచ్ ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పెద్దిరెడ్డి మంత్రి గారు, గ్రామీణ శాఖ మంత్రి, ఆయన chandrababuకు ఒక సవాల్ ఇసిరారు, దమ్ముంటే నాకు ఇక్కడ నా ఏరియాలో వచ్చి పోటీ చేయన్నాడు. నేను ఇవాళ చెప్తున్నా పెద్దిరెడ్డి గారికి, నీకు దమ్ముంటే కో కుప్పంలో పోటీ చేయి. కోటి రూపాయలు ఖర్చు పెట్టి chandrababu నాయుడు ప్రజాస్వామ్య పద్ధతులు అక్కడ సర్పంచ్ ఎన్నికలు గెలిచుంటే నీ యొక్క నీతి నిజాయితీ తెలిసిండేది. నీవు కేవలం డబ్బుతో తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి నాయకులందరూ లోపలేసి అరెస్ట్ చేసి ఇళ్లలో పెట్టి పోలీసులను పెట్టి పోలీసులు అడ్డం పెట్టుకుని ఎన్నికలు గెలిచినటువంటి మీరు అసలు మీది ప్రభుత్వమా ప్రజాస్వామ్యం అంటే మీకు తెలుసా? సిగ్గు శర్మం ఉండాలి మీ ప్రభుత్వానికి. ఇలా నేను ఒకటి అడుగుతున్నా, సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న అన్నాడు, నీవు ఒక ప్రభుత్వ ఉద్యోగం మాత్రం పనిచేసినటువంటి ఒక ప్రభుత్వ సలహాదారుని మాత్రమే రెండు లక్షల రూపాయలు ఉద్యోగం తీసుకుంటూ డబ్బులు తీసుకుంటూ chandrababu నాయుడు కుప్పంలో కానీ ఎక్కడ తిరిగినా లోకేష్ కానీ మాకు సంబంధం లేదు, ఏం జరిగినా ఎవరు ఏం చేసినా అంటే chandrababu నాయుడు మర్డర్ చేస్తారా, chandrababu నాయుడు చంపేయాలని చూస్తారా? ఈ ప్రభుత్వానికి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణ మాట్లాడి ఎవరైనా ఆయన బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అడుగుతున్నా. అసలు ఆయన ఆ మాట అన్నికి ఆయన అర్హత లేవు, అర్హత ఏమి? ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరా, లేకుంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే దీని వెనక భయభ్రాంతులు చేస్తారా, chandrababu నాయుడు చంపని కూడా ప్రయత్నం చేస్తారా? సిగ్గు శర్మం ఉండాలి, ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. దయచేసి ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దోపిడీదారులకు కనీసం మర్యాద మట్టసం తెలీదు. chandrababu నాయుడు భయపడించే పరిస్థితి వచ్చిందంటే పరిటాల రవి ఏ రాజు ఆ రోజు చంపి కేసు లేపకుండా మాయం చేసినటువంటి గనులు వీళ్ళంతా మళ్ళా chandrababu నాయుడు దృష్టికి పోతే ఈ రాష్ట్ర ప్రజలు ఊకోరు. chandrababu నాయుడు పైన ఒక రాయి బండి అండి, మీ కథ తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో మళ్ళీ వైకాపా వాళ్ళు పరారు కావాలా? ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కడు ఒక ఇళ్లలో ఉండరు, రాష్ట్రం ఇడిసి మిమ్మల్ని అందరినీ పరిగెత్తిస్తారు పబ్లిక్. ఇక్కడ ఆంధ్ర ప్రజలంటే తమాషాలు చేస్తున్నారా మీరు? chandrababu నాయుడు జోలికి పోతే ఎవడైనా తట్టుకోలేరు, మీ చేత కాదు. ప్రజలు ఇవాళ విపరీతంగా ఇవాళ ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు పరిపాలన కావాలా, మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలా, అటువంటి వ్యక్తే ఈ రాష్ట్రానికి అవసరమని ఇవాళ అభివృద్ధి కుంటుపడిపోయింది. ఇరవై సంవత్సరాలు వెనకపోయింది. మళ్ళా ఈ రాష్ట్రాన్ని రక్షించాలంటే ఆ భగవంతుడు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, లేకుంటే మాకు చాలా ఇబ్బంది పడుతుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రధానమంత్రి గారు, దయచేసి ప్రధానమంత్రి గారు, రాష్ట్రంలో జరుగుతుంటే ఒక రాక్షస ప్రభుత్వం, ఇలా దేవాలయ దాడులు జరుగుతున్నాయి, దేవుని మీద దాడులు జరుగుతున్నాయి, దేవునికే రక్షణ లేనప్పుడు ప్రజలకి ప్రభుత్వం ఏ విధంగా రక్షణ ఇస్తుంది? ఇవాళ ఈ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ప్రభుత్వం యంత్రాంగం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, మంత్రులు, క్యాబినెట్ మంత్రులు అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. ఈ ప్రభుత్వాన్ని ఒక కన్ను పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇవాళ నీకు ఆయనకి ఏమైనా స్నేహితం ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం నాశనం అయిపోతా ఉంది, అగ్ని గుండ చేస్తున్నాడు. రాష్ట్రంలో అవినీతి చక్రవర్తిగా తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకుల మీద కేసులు పెట్టడము, బనాయించడము మా మీదే కాదు, మీ పార్టీకి సంబంధించిన బీజేపీ నాయకుల మీద కూడా, జనసేన నాయకుల మీద కూడా కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అల్లాడిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఇరికించి ఏదో విధంగా భయం పెట్టి ఎన్నికలు గెలవాలని చూస్తున్నారు. మంచి పద్ధతి కాదు. నిన్న ఎన్నికల కమిషనర్ గారు కూడా జూమ్ కాల్లో మేము విజ్ఞప్తి చేశాం, సార్ ఇక్కడ ఈ రాష్ట్రంలో అల్లాడిస్తున్నారు, నాశనం చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో అరాచకం నెలకొంది, అంతా ఏ ఎక్కడైతే అలజడి చేస్తూ భయభ్రాంతులు చేస్తూ మా యొక్క అభ్యర్థుల మీద వాళ్ళ మీద థ్రెట్లు తెచ్చి ఏదో విధంగా కేసులు ఇరికిస్తాం, మీకు డబ్బులు ఇస్తాం అని కూడా ఆశలు చూపించి ఇవాళ క్యాండిడేట్ను విరమింపజేస్తానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాంటి జరగకుండా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరగాలి. ప్రజాస్వామ్య పద్ధతి ఎన్నికలు జరిగితే ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్ పార్టీ రాదని తెలియజేస్తున్నా. కాబట్టి ఎన్నికల కమిషనర్ గారు ఇక్కడ స్వేచ్ఛ ఎన్నికలకు తావిచ్చి మంచి ఫోర్స్ పెట్టాలి, మంచి అధికారులు పెట్టాలి. అదేవిధంగా అధికారులు కూడా మీరు వేస్తున్నా, వన్ సైడ్ పోవద్దండి. మీకు ఎన్నోసార్లు చెప్పాను, మీ ఇష్టం వచ్చేటికి వన్ సైడ్ పోయి ఎన్నికలకి జరిగితే మీ మీద కూడా కంప్లైంట్ జరుగుతుంది. ఎవరైనా క్యాండిడేట్లను భయపడించినా ఇమ్మీడియట్ క్యాండిడేట్ కూడా మీ వాళ్ళ పేరు ఇమ్మీడియట్గా సెల్ ఫోన్ రిజిస్టర్ చేసుకోండి, రిజిస్టర్ చేయండి, అదే వాయిస్ పెట్టండి. ఎన్నికల కమిషనర్ కానీ డీజీపీ కానీ సంబంధిత KURNOOL లో ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. నిష్పక్షపాతంగా ఎన్నికల ప్రజాస్వామ్య పద్ధతులు జరపాలని నేను కోరుతున్నాను.